తెలంగాణ మంత్రిగా కాంగ్రెస్ నేత అజారుద్దీన్ ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు అజారుద్దీన్తో గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు హాజరయ్యారు. మంత్రివర్గంలో అజారుద్దీన్ చేరికతో తెలంగాణ కేబినెట్ 16కు చేరింది. అయినా తెలంగాణ కేబినెట్లో ఇంకా 2 బెర్తులు ఖాళీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు అజారుద్దీన్కు శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రివర్గంలోకి ఆహ్వానించారు. ఈ మేరకు అజారుద్దీన్ మీడియాతో మాట్లాడుతూ మంత్రి పదవి రావడం చాలా సంతోషంగా ఉందన్నాడు. కాంగ్రెస్ అధిష్టానానికి, సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపాడు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపాడు. తనకు ఎవరి సర్టిఫికెట్ అవసరం లేదన్నాడు. తన మంత్రి పదవికి జూబ్లీహిల్స్ ఎన్నికలకు ముడి పెట్టవద్దని, రెండింటినీ వేరువేరుగా చూడాల్సిన అవసరముందని భారత మాజీ కెప్టెన్ పేర్కొన్నాడు. తానేంటో ప్రజలందరికీ తెలుసని ధీమా వ్యక్తం చేశారు. తనకు ఏ శాఖ ఇచ్చినా న్యాయం చేస్తానని అజారుద్దీన్ పేర్కొన్నాడు.